ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరానికి ఒక అద్భుతమైన మెకానిజం ఉంది తనంతట తానే రిపేర్ చేసుకోగలదు తనంతట తానే క్లీన్ చేసుకోగలదు దీనితో పాటు ఇంకొక అద్భుతమైన మెకానిజం ఉంది రివర్సింగ్ మెకానిజం మనం ఇష్టం వచ్చినట్టు ఆహార పలవాట్లతోనూ ఇష్టమైనట్లు జీవన శైలిని అవలంబించడం ద్వారాను శరీరానికి కొన్ని వ్యసనాల ద్వారాను రకరకాలుగా శరీర అవయవాలను ఇబ్బంది పెడుతూ ఉంటాం అలా తెలుసో తెలియకో చిన్నప్పటి నుంచి పేరెంట్స్ నేర్పిన అలవాట్ల ద్వారాను కొంతమంది స్నేహితుల ద్వారా నేర్చుకున్న అలవాట్ల ద్వారాను శరీరానికి రకరకాల ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు దాని ద్వారా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి ఆ సమస్యల నుంచి బయటపడాలని ఆలోచనలు మార్చుకునే క్రమంలో మనం చెప్పే వీడియోస్ విని కానీ ఇంకెవరన్నా చెప్పిన విషయాలు విని కాని వాళ్ళ ఆహారపు అలవాట్లని అలవాట్లని మార్చుకునే ప్రయత్నం చేస్తారు మనం శరీర ధర్మాలకు అనుకూలంగా మారి మంచి ఆహార నియమాలు ఆచరిస్తుంటే ఇన్నాళ్ళు శరీరానికి ఏ రకమైన ఇబ్బందులు కలిగాయో అసౌకర్యాలు వీటన్నిటిని తొలగించుకుని అవయవాల్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చి మారిపోయాయో ఆ స్ట్రక్చర్ అంతా కూడా మా ఆర్గాన్స్ అన్ని పనిచేయటం ఇవన్నీ మళ్ళీ రివర్స్ అవ్వగలుగుతాయి మనం మారితే చాలు మన అవయవాలన్నీ రివర్స్ అయ్యి మళ్ళీ మనకు సపోర్ట్ చేస్తాయి ఇన్నాళ్ళు చెత్తా చెదారాలు తినేసి బాడీని చెడ కొట్టాం ఈ చెడ కొట్టిన శరీరాన్ని మళ్ళా మీరు అలవాట్లు మార్చుకుంటే మళ్ళీ హెల్దీగా మార్చి హ్యాపీగా వర్క్ చేసుకునేటట్టు సపోర్ట్ చేయొచ్చు అనమాట అందుకని అలాంటి చక్కటి మెకానిజం బాడీలో ఉంది మీరు మారితే చాలు అన్ని మళ్ళీ రివర్స్ అయ్యి అవయవాలన్నీ మళ్ళీ కొత్తగా తయారై చక్క హెల్దీగా పనిచేస్తాయి ఇప్పుడు ఉదాహరణకి మీరు ఆల్కహాలు కూల్ డ్రింక్స్ జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ బేకరీ ఫుడ్ ఇక కాస్త గుట్కాలు ఇట్లాంటివన్నీ బాగా చెత్తా చెత్తరాలు బాగా తినేసేశారు ఇట్లాంటి వాళ్ళందరికీ ఇవన్నీ లోపలికి వెళ్ళాక మీ బ్లడ్లో కూడా ఇలాంటివే కదా వేస్ట్ మెటీరియల్స్ అన్నీ ఉంటాయి అందుకని ఇలాంటి దాంతో తయారైన బ్లడ్ రక్త కణం ఒకసారి పుట్టిందంటే నూట ఇరవై రోజులు బ్రతుకుతుంది మరి బ్లడ్ ఇట్లా ఉన్నప్పుడు సెల్స్కి ఇలాంటి మెటీరియల్స్ వెళ్తున్నప్పుడు అవన్నీ హ్యాపీగా పనిచేయలేవు అందుకని మీ బ్లడ్ ఐదు లీటర్లు ఉంటుంది మగవారికి ఆడవారికి అయితే నాలుగున్నర లీటర్లు ఉంటుంది రక్తాన్ని మొత్తం ఐదు లీటర్లు మార్చేసుకోవాలనుకోండి మొత్తం మీరు నాలుగు నెలల పాటు మనం చెప్పేటట్టు మంచి ఆహారాన్ని మళ్ళీ ఫాలో అవ్వండి ఐదు లీటర్ల రక్తం మొత్తం పాత ఎర్ర రక్త కణాలన్నీ చచ్చిపోయి నూట ఇరవై రోజులుగా ఆయుష్ అయిపోతుంది మళ్ళీ పుట్టిన కణాలన్నీ జ్యూసులు ఫ్రూట్స్ సలాడ్స్ లేని ఆహారం ఇట్లా నట్స్ బాగా తిన్నారనుకోండి వీటి ద్వారా తయారైన హెల్దీ బ్లడ్ సెల్స్ మీ బ్లడ్ లో ఉంటాయి ఐదు లీటర్ల బ్లడ్ ని ఇంజన్ ఆయిల్ మార్చినట్టుగా మొత్తం మార్చేసుకోవడం నాలుగు నెలలు చాలన్నమాట అందుకని బ్లడ్ అంతా రివర్సింగ్ మెకానిజం ప్యూర్ గా హెల్దీగా అయిపోతుంది రక్తం మార్చుకుంటే హెల్దీగా ఉంటాం కదా అట్లా మార్చుకోవచ్చు అనమాట ఇప్పుడు మన శరీరంలో నాలుగు మీద టేస్ట్ పెట్స్ ఏడెనిమిది రోజులు బ్రతుకుతాయి మరి ఏడెనిమిది రోజుల్లో చచ్చిపోతాయి వయసు అయిపోయి ఇక్కడ నుంచి పుట్టిన కణాలకి అంటే కొత్త వాటికి ఏది పెడితే అది హ్యాబిట్ అయిపోతుంది అట్లా ఈ మారతాయి ఇది కూడా ఎందుకని ఇప్పుడు టేస్ట్కి అలవాటు పడ్డాయి ఈ నాలుగు ఎప్పుడు అట్లాగే కోరుకోదు పది రోజులు ఇరవై రోజులు మీరు పెట్టకపోతే దానికి అలవాటు అయిపోతుంది అనమాట అట్లా ఉంటుందన్నమాట అట్లాగే చర్మ చర్మకాణాలు ఉన్నాయనుకోండి దగ్గర దగ్గర ఒక సంవత్సరం గడిస్తే మొత్తం చర్మ కణాలు అన్ని పొరలు మారతూ ఉంటాయి అనమాట ఇట్లా ఇమ్యూనిటీ సెల్స్ ఉంటాయి ఇప్పుడు పుడతాయి ఈరోజు రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు చచ్చిపోతాయి మళ్ళీ కొత్తవి పుడతాయి మళ్ళీ మీరు మారండి పుట్టిన కణాలన్నీ హెల్దీగా పుడతాయిగా అవి హెల్దీ ఎన్విరాన్మెంట్ డెవలప్ అవుతుంది మీరు మంచి ఆహారం తినేసరికి అప్పుడు బాగా పని చేస్తాయి అనమాట అట్లాగే పొట్ట ప్రేగులు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో పొట్ట పొరలన్నీ చేంజ్ అయిపోయి మళ్ళీ కొత్తవి వచ్చేస్తుంటాయి అందుకే నిన్న వాళ్ళు కారం మసాలాలు పెట్టి బాగా పాడి చేసాం పొట్ట పొరలని ఇప్పుడు మరి మారండి కొత్త సెల్స్ తయారవుతాయి అందుకని మళ్ళీ హెల్దీగా వర్క్ చేస్తాయి ఓవరీస్ ఏంటి యోట్రస్ ఏంటి అన్ని బోన్ సెల్స్ ఇరవై ఐదు సంవత్సరాలు వాటి లైఫ్ ఎముకలు కూడా మారాలంటే మీరు ఉప్పు నూనె లేని ఆహారం తింటూ రాఫుడ్ తింటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కి అంతకుముందు పాడు చేసిన ఆహారం ద్వారా తయారైన బోన్స్ అన్ని కూడా మళ్ళీ కొత్తగా రిప్లేస్ అవుతాయి అనమాట హెల్దీ సెల్స్ తో మారుతాయి ఇప్పుడు నాకు చివరికి బోన్స్ కూడా చేంజ్ అయిపోయినాయి ముప్పై ఏళ్ల పైనుంచి ఉప్పు నూనె లేని తింటున్నాయి కదా అందుకని రివర్సింగ్ మెకానిజంలో ఈ అవయవాలన్నీ మళ్ళీ హెల్దీగా మారుతాయి అనమాట మరి ఒకసారి రోగాలు వచ్చినాయి ఇక లైఫ్లో పోవు ఒకసారి నాకు ఇట్లాంటి స్థితి వచ్చింది ఇక లైఫ్ అంతా ఇంతేనని మీరు నిరుత్సాహపడక్కర్లేదు మీరు అలవాట్లని ఆహారని మనం మార్చుకోండి ఇవన్నీ మనలో మారే అవకాశం ఉంటుంది కాబట్టి వచ్చిన రోగాల్ని మళ్ళీ తగ్గించుకోవడానికి మంచి ఛాన్స్ శరీరం కలిగిస్తుంది అట్లాగే లివర్ ఉంది ఇన్ని సంవత్సరాలు తాగారు కూల్ డ్రింక్స్ ఆల్కహాల్ ఇవి నానా హింస పెట్టారు దాన్ని ఇప్పుడు మీరు మారండి ఇన్నాళ్ళు తాగిన దోషానంతా క్లీన్ చేసుకుని మళ్ళీ హెల్దీ లివర్ సెల్స్ తయారై ఫ్యాటీ లివర్ అలా నార్మల్ లివర్ వచ్చేసి ఆరోగ్యకరంగా మళ్ళీ శేష జీవితం అంతా మీకు సపోర్ట్ చేస్తుంది దానికి ఉన్న కెపాసిటీ అట్లా ప్రతి ఆర్గాన్ ఎట్లాగే చివరి గుండెలో కొలెస్ట్రాల్ బ్లాక్స్ వస్తాయి థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్స్ వచ్చినాయి మీరు మారండి బ్లాక్స్ కరిగిపోతాయి మళ్ళీ బ్లాక్స్ రాకుండా హెల్దీ మెకానిజం ఆర్టరీస్ లో డెవలప్ అవుతుంది అందుకని ఇట్లా ప్రతి ఆర్గాన్ లోనూ సహజంగా మళ్ళీ నార్మల్ అవటానికి ఛాన్స్ ఉంది కొన్ని అవయవాలు ఒకసారి డ్యామేజ్ అయితే మా రివర్సింగ్ మెకానిజం వాటి మీద పనిచేయదు రిపేర్ కావు కిడ్నీలు ఫెయిల్ అవుతాయి చెడిపోయిన ఫిల్టర్స్ మళ్ళీ తిరిగి బాగా కావు నరాలు డ్యామేజ్ అయిపోతాయి తిరిగి డ్యామేజ్ కాని రిపేర్ కావు బ్రెయిన్ సెల్స్ క్షీణించి పోతాయి బాగా పని చేయించుకోవచ్చు కానీ చెడిపోయిన వాటిని మళ్ళీ తిరిగానికి తీసుకురావడానికి అవకాశం లేదు స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి ఒరిజినల్ స్కిన్ రమ్మంటే అది రాదు స్వర్యాసిస్ వచ్చింది మంగు మచ్చలు వచ్చినవి అన్ని పోగొట్టుకుని మళ్ళీ ఒరిజినల్ స్కిన్ తెచ్చుకోవచ్చు మనం కానీ స్ట్రెచ్ మార్క్స్ మాత్రం ఒకసారి వస్తే అక్కడ ఒరిజినల్ స్కిన్ మళ్ళీ రాదు అలాగే ఇప్పుడు చెవులు ఉన్నాయి ఆ ఇయర్ డ్రమ్ డ్యామేజ్ అయిపోతుంది మళ్ళీ రిపేర్ అయ్యి నార్మల్ అవ్వదు అలాంటివి కొన్ని ఉంటాయి దంతాలు ఉంటాయి ఒకసారి పుచ్చింది మళ్ళీ తిరిగి ఒరిజినల్ పని రాదు అంటే ఆ ఒరిజినాలిటీ ఎనామిల్ పోయింది మళ్ళీ తిరిగి ఎనామెల్ మళ్ళా రమ్మంటే కొత్తగా ఎక్కువ తయారు కాదు అందుకని ఉన్నదాన్ని వాడుకోవచ్చు మెరిగా అందుకని చాలా అవయవాలు మళ్ళీ రివర్స్ అయ్యి మీకు ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశం ఉంది కానీ కొన్ని అవయవాలు అలాంటి ఛాన్స్ లేదు కాబట్టి అయిపోయింది అయిపోయింది తెలుసు తెలియక అనేక తప్పులు చేసి శరీరాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టుంటాం అయిపోయిందేది అయిపోయింది నుంచి అన్నా మనం చిన్నప్పటి నుంచి చేసిన తప్పులను అలవాట్లను మార్చుకుని మంచి ఆహారాన్ని మళ్ళీ జీవన శైలి ఫాలో అయితే ఈ అవయవాలన్నీ మళ్ళీ హెల్దీగా కొత్త కొత్తగా తయారవుతాయి అక్కడ నుంచి మళ్ళీ యాక్టివ్గా మళ్ళీ పనిచేస్తాయి అందుకని మళ్ళీ బీపీ వచ్చినా పోతుంది షుగర్ వచ్చినా పోతుంది కొలెస్ట్రాల్ వచ్చినా తగ్గుతుంది బ్లాక్స్ వచ్చినా కరుగుతాయి అందుకని ఇట్లాంటి పొట్ట ప్రేగులు ఎన్ని తేడాలు వచ్చినా మళ్ళీ నార్మల్ అవుతాయి అందుకని కండాలు వీక్ అయి బలం తగ్గిపోయి నొప్పులు వచ్చినాయి మళ్ళీ బలంగా అయిపోతాయి మీరు మార్చుకుంటే చాలు అన్నీ మారుతాయి మనంత స్ట్రాంగ్గా దృఢముగా మనం తయారవటానికి మంచి అలవాట్లు మంచి ఆహారనే వాళ్ళు సహకరిస్తాయి కాబట్టి మనందరం మారదాం మన కుటుంబంలో మనతో పాటు మన పిల్లల్ని తోటి వారిని కూడా మార్చుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం